ఇప్పుడు అత్రి అనసూయల గురించి తెలుసుకుందాం. అత్రి అంటే త్రిగుణాతీత స్థితికి చేరుకున్నవాడు అని అర్థం. అతడి అర్ధాంగి అనసూయ, అసూయ లేనిది. నిజానికి ఈ పేర్లు ఆ ఆలుమొగల సుగుణాలు. ఆ సద్గుణ సంపన్నుల బిడ్డగా జన్మించాడు దత్తుడు. దత్తం అంటే సమర్పించుకోవడం. దత్తుడు జ్ఞానబోధ కోసం తనను తాను అంకితం చేసుకున్నాడు. అత్రిపుత్రుడు కాబట్టి ఆత్రేయుడు అన్న పేరు వచ్చింది. అలా దత్తుడు ప్లస్ ఆత్రేయుడు రెండు కలిపి దత్తాత్రేయుడుగా పిలువబడ్డాడు. దత్తావతారం దశావతారాల కంటే ఎంతో పురాతనమైనది. అన్ని అవతారాలు తమకు నిర్దేశించిన కార్యాచరణ తర్వాత ఈ లోకం నుండి నిష్క్రమించాయి. దత్తావతారం మాత్రం నిత్య సత్యావతారంగా విరాజిల్లుతూనే ఉంది. గురుశబ్దం పుట్టింది దత్తుడి వల్లే. సమస్త ప్రాణికోటికి సర్వదేవతలకు గురువు దత్తాత్రేయుడు. మనిషిని మనిషిగా, సాధకునిగా, మహాజ్ఞానిగా, మహాయోగిగా మార్చాలని సత్సంకల్పంతో ఆ నిరాకార నిర్గుణ పరబ్రహ్మతత్వం, త్రిమూర్తితత్వం ఏకత్వ రూపంగా దత్తాత్రేయుడిగా అవతరించాడు. ఈ దత్తావతారాలు భూమిపై కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీపాదవల్లభుడు, మాణిక్య ప్రభు, నృసింహ సరస్వతి, అక్కలకోట స్వామిగా, ఈ కలియుగంలో శ్రీ షిరిడి సాయిబాబాగా మానవ రూపంలో అవతరించి వీరంతా మన అందరి కోరికలను, కష్టాలను తీరుస్తూనే ఉన్నారు.